ఒక చుక్క రక్తం నేల రాలకూడదు, ఒక్క సైనికుడు మరణించకూడదు. కానీ యుద్ధంలో శత్రువు కథ ముగిసిపోవాలి. డ్రాగన్ కంట్రీ నయావార్ స్ట్రాటజీ ఇదే. అందుకోసం ఇప్పటి వరకు సైన్స్ ఫిక్షన్ సినిమాలో మాత్రమే కనిపించిన రోబోటిక్ వార్ఫేర్ను రియాలిటీలోకి తెచ్చేందుకు చైనా చాలా ఏళ్లుగా గ్రౌండ్ వర్క్ చేసింది. చివరికి ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుంది కూడా. అయితే ఇటీవల చైనా కంబోడియా సంయుక్త సైనిక విన్యాసాల్లో ఆ వార్ఫేర్ను ప్రదర్శించి ప్రపంచానికి షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఆ జాబితాలోకి చేరింది ఉక్రెయిన్. రెండున్నరేళ్లకు పైగా సాగుతున్న యుద్ధంలో తొలిసారి రష్యా భూభాగంలో అడుగుపెట్టి షాక్ ఇచ్చిన కీవ్ తాజాగా బ్యాడ్ వన్ పేరుతో రోబో డాగ్స్ ను రంగంలోకి దించింది. ఇంతకు అసలేంటి రోబో డాగ్స్? వార్ జోన్లో వాటి పాత్ర ఎలా ఉంటుంది? Let's watch.
ఊహించని మలుపులు తిరుగుతున్న ఉక్రెయిన్ రష్యా వార్. తొలిసారి రష్యన్ భూభాగంలో అడుగుపెట్టిన ఉక్రెయిన్ సేన. బ్యాడ్ వన్ పేరుతో రోబోడాగ్స్ ను యాక్షన్లకు దించిన కీవ్. ఉక్రెయిన్ రష్యా వార్ ఇదో ఎడతెగని పంచాయతీ. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో మొదలైన ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో, అసలు ముగుస్తుందో లేదో చెప్పలేని పరిస్థితులు. ఉక్రెయిన్ కు అమెరికా సహా పశ్చిమ దేశాలు అండగా నిలవడం యుద్ధాన్ని భీకరంగా మార్చేసింది. రష్యా సైతం సింహం సింగిల్ గా అన్నట్టుగా ఒంటరిగానే ఉక్రెయిన్ పై పోరాడుతోంది. ఈ క్రమంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తొలిసారి ఉక్రెయిన్ సేనలు రష్యన్ భూభాగంలోకి అడుగుపెట్టాయి. నిజానికి ఇది అత్యంత కీలక పరిణామం. నిన్న మొన్నటి వరకు ఆయుధాలు లేక ఉక్రెయిన్ సైన్యం చేతులెత్తేసింది. అలాంటిది రష్యా భూభాగంలోకి ఎంట్రీ ఇవ్వడం మామూలు విషయం ఏమాత్రం కాదు. ఉక్రెయిన్ తూర్పు సరిహద్దులో ఉండే రష్యా రాష్ట్రం కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ బలగాలు ప్రవేశించినట్టు మాస్కో సైతం ఆరోపించింది. అంతేకాదు, కుర్స్క్ ప్రాంతంలో ఎమర్జెన్సీని విధించినట్టు ఆ రాష్ట్ర గవర్నర్ అలెక్సీ స్మిర్నోవ్ ప్రకటించారు. శత్రు సైనికులను తరిమికొట్టేందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని స్మిర్నోవ్ తెలిపారు. మరోవైపు తమ భూభాగంలోకి ఉక్రెయిన్ సైన్యం చొరబడటంతో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భద్రతా దళాలతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఉక్రెయిన్ చర్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని పుతిన్ వ్యాఖ్యానించారు. జనావాసాలపై ఉక్రెయిన్ సైన్యం విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నట్టు పుతిన్ ఆరోపించారు. ఉక్రెయిన్ బలగాలను తరిమికొట్టేందుకు రష్యా సేనలు భీకరంగా పోరాడుతున్నట్టు మాస్కో తెలిపింది. అయితే ఉక్రెయిన్ దాడులతో ఇప్పటి వరకు ఐదుగురు పౌరులు మృతి చెందినట్టు క్రెమ్లిన్ ప్రకటించింది. మరో ముప్పై ఒక్క మంది గాయపడ్డట్టు వెల్లడించింది. గాయపడిన వారిలో ఆరుగురు చిన్నారులున్నారు. అయితే దీనిపై ఇప్పటి వరకు ఉక్రెయిన్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. తాజాగా వెయ్యి మంది ఉక్రెయిన్ సైనికులు, పదకొండు యుద్ధ ట్యాంకులు, ఇరవై సాయుధ వాహనాలు కుర్స్క్ రాష్ట్రంలోని సుడ్జా పట్టణంలోకి ప్రవేశించినట్టు మాస్కో తెలిపింది. పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో కీవ్ బలగాలతో రష్యా సైనికులు పోరాడుతున్నట్టు క్రెమ్లిన్ వెల్లడించింది. ప్రజలెవరూ ఇళ్ల నుంచి బయటకు రావద్దని మాస్కో ఆదేశాలు జారీ చేసింది. యుద్ధ విమానాలను సైతం రంగంలోకి దించింది. ముందు జాగ్రత్తగా ఉక్రెయిన్ సైన్యం చేరుకునే వీలున్న ప్రాంతాల్లోని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు పుతిన్ సైన్యం తరలించింది. ఇక సుడ్జా ప్రాంతంలోకి ఎందుకు ఉక్రెయిన్ సైన్యం ప్రవేశించింది అన్న అనుమానాలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ ప్రాంతం అత్యంత కీలకమైనది. సుడ్జాలో గ్యాస్ కేంద్రం ఉంది. రష్యా నుంచి యూరోప్ దేశాలకు గ్యాస్ను సరఫరా చేసేది ఈ ప్రాంతం నుంచే. యూరోపియన్ దేశాలకు గ్యాస్ను సరఫరా చేసేందుకు రష్యాకు ఉన్న ఒకే ఒక్క మార్గం ఇదే. యుద్ధం మొదలైన ఇంతకాలం తర్వాత రష్యా భూభాగంలోకి చొచ్చుకు వెళ్లడమే కాదు, మాస్కోకు మరో షాక్ ఇచ్చే ప్రయత్నం చేసింది జెలెన్స్కీ సేన.
అదే బ్యాడ్ వన్. ఇదే మాస్కోపై ఉక్రెయిన్ సంధిస్తున్న బ్యాడ్ వన్. సైన్యంలో తీవ్రమైన మానవ వనరుల కొరత ఎదుర్కొంటున్న దేశం రోబో శునకం బ్యాడ్ వన్ ను అభివృద్ధి చేసింది. యుద్ధక్షేత్రంలో సైనిక ఆపరేషన్లలో వీటిని వాడాలని, త్వరలో వీటిని సైన్యంలో మోహరించబోతున్నట్టు ప్రకటించింది. సైనిక నిఘా, మందు పాత్రలను గుర్తించేందుకు చేపట్టే హై రిస్క్ ఆపరేషన్లలో బ్యాడ్ వన్లను వాడబోతున్నట్టు తెలిసింది. ఏడు కిలోల మందుగుండు లేదా ఆయుధాలను వార్ జోన్లో గాయపడిన సైనికుడి వద్దకు ఔషధాల కిట్టును ఇవి మోసుకెళ్లగలవు. ముఖ్యంగా రష్యాపై పోరాటంలో ఉక్రెయిన్ తరఫున గూఢచర్యం చేసేందుకు ఇవి ఉపయోగపడతాయని రక్షణ నిపుణులు చెబుతున్నారు. రష్యా బంకర్లను గుర్తించి కీవ్ ఇంటెలిజెన్స్ కు సమాచారం ఇచ్చేలా వీటిని డిజైన్ చేశారట. పొరపాటున ఈ రోబో డాగ్స్ శత్రువు చేతికి చిక్కితే అందులోని డేటా మొత్తాన్ని సింగిల్ క్లిక్ తో డిలీట్ చేసేలా ప్రోగ్రామింగ్ చేసినట్టు ఉక్రెయిన్ సైనికులు చెబుతున్నారు. అంటే ఇప్పటి వరకు సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మాత్రమే కనిపించిన రోబోటిక్ వార్ఫేర్ ను రియాలిటీలోకి తెచ్చే ప్రయత్నాల్లో డ్రాగన్ కంట్రీ చైనా తర్వాత ఉక్రెయిన్ వచ్చి చేరిందన్నమాట. ఇక్కడ మరో షాకింగ్ విషయం ఏంటంటే బ్యాడ్ వన్ ను ప్రపంచానికి పరిచయం చేసిన ఉక్రెయిన్ బ్యాడ్ టూ పేరుతో అధునాతన మోడల్ని సిద్ధం చేసిందట. అది నేరుగా యుద్ధంలో సైనికుల్లో పోరాడబోతుందన్న చర్చ జరుగుతోంది. నిజానికి బ్యాడ్ వన్ తరహా రోబోలు రష్యాకు కొత్తేం కాదు. ఆ మాటకొస్తే నాలుగేళ్ల క్రితమే ఈ తరహా రోబోలను మాస్కో ప్రపంచానికి పరిచయం చేసింది. రెండు వేల ఇరవై నుంచే రష్యా శాస్త్రవేత్తలు రేడియేషన్ స్థాయిల్ని గుర్తించడానికి ఈ రోబోడాగ్లను వాడుతున్నారు. ఆ దేశంలో ఉన్న చెర్నోబిల్ ప్రాంతంలో రేడియేషన్ ఏ స్థాయిలో ఉందో తెలుసుకునేందుకు Central Enterprise for Radioactive Waste Management, Bristol University పరిశోధకులు ఈ ప్రయత్నం చేశారు. గతంలో రష్యాలోని చెర్నోబిల్ ప్రాంతంలో న్యూక్లియర్ రియాక్టర్ ప్రమాదం జరిగింది. రెండు వేల ఇరవై అక్టోబర్లో అక్కడి నాలుగో నంబర్ రియాక్టర్ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని అన్వేషించడానికి రోబోడాగ్ను శాస్త్రవేత్తలు సిద్ధం చేశారు. వాటికి స్పాట్ అని పేరు పెట్టారు. రేడియేషన్ కొలవడానికి ఉపయోగించే పరికరాన్ని స్పాట్ వెనుక భాగంలో అమర్చారు. దీని ద్వారా రేడియేషన్ సర్వేలు నిర్వహించడం పరిశోధకులకు సులభం కానుంది. చెర్నోబిల్ వద్ద చేసిన ఈ ప్రయోగం న్యూక్లియర్ ఇండస్ట్రీ అవసరాలకు రోబోటిక్ ప్లాట్ఫామ్లను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందని యూనివర్సిటీకి చెందిన senior post doctoral researcher David Megson Smith చెబుతున్నారు. ప్రతిపాదిత జోన్లో రేడియేషన్ స్థాయిల్ని సర్వే చేసి త్రీడీ మ్యాపింగ్ చేయాలని రోబోడాగ్ కు టాస్క్ ఇచ్చినట్టు ఉక్రెయిన్ కు చెందిన వార్తా సంస్థ ఉక్రెయిన్ ఫాము పేర్కొంది. రేడియో ధార్మిక వ్యర్థాలను తాత్కాలికంగా నిల్వ చేసిన రెండు సెక్టార్లలో ఈ ప్రయోగం చేశారు. ప్రయోగం జరుగుతున్న సమయంలో బ్రిస్టల్ విశ్వవిద్యాలయం పరిశోధకులు డ్రోన్లు, రిమోట్ తో ఆపరేట్ చేసే సెన్సార్లు, అలాగే స్కానర్లను కూడా పరీక్షించారు. కాబట్టి రష్యాకు ఈ తరహా రోబోలు కొత్తేం కాదు. కానీ ఉక్రెయిన్ ఉపయోగిస్తున్న రోబోల గురించి పూర్తిగా తెలుసుకోలేకపోతే ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. నిజానికి భవిష్యత్తు యుద్ధాలన్నీ టెక్నాలజీ చుట్టే తిరుగుతాయి. అందుకే అగ్రదేశాలు రోబోటిక్ టెక్నాలజీపై కోట్ల డాలర్లు ఖర్చు చేస్తున్నాయి. అలాంటి దేశాల్లో చైనా, అమెరికా మొదటి స్థానంలో ఉన్నాయి. ఆ తర్వాత ఇజ్రాయెల్, రష్యా, దక్షిణ కొరియా, జపాన్, భారత్ వంటి దేశాలు రోబోటిక్ టెక్నాలజీపై కోట్లాది డాలర్లను పెట్టుబడిగా పెడుతున్నాయి. యుద్ధంలో స్వయంగా దాడి చేయగల రోబోలు తయారు చేయడంపై ఆయా దేశాలు దృష్టి సారిస్తున్నాయి. అంటే స్వయంగా లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాడి చేస్తాయన్నమాట. అయితే ఈ రోబోలన్నీ మనిషి కంట్రోల్లో ఉంటాయా లేక అటానమస్ మోడ్లోనే ఉంటాయా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఆయుధాలున్న రోబోలను ప్రవేశపెట్టిన మొదటి దేశం మాత్రం నెదర్లాండ్స్. ఆ దేశం విజయవంతంగా ఆయుధాలు ఉన్న రోబోలను పరీక్షించింది. అసలు ఆందోళనకరమైన విషయం ఏంటంటే అత్యాధునిక టెక్నాలజీని పొందిన దేశాలు మిగిలిన దేశాలపై పైచేయి సాధించే ప్రమాదం ఉంది. ఆయా దేశాలను నియంత్రించడం కష్టమవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే మిలిటరీ రోబోటిక్ ఆయుధాలపై ప్రపంచ దేశాలు పదమూడు వందల తొంభై కోట్ల డాలర్లు పెట్టుబడిగా పెట్టినట్టు స్కైక్వెస్ట్ అనే సంస్థ వెల్లడించింది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ పెట్టుబడులు రెండు వేల ఐదు వందల డెబ్బై కోట్లకు చేరుతాయని స్కైక్వెస్ట్ అంచనా వేసింది. ఇలాంటి నివేదికలు చూస్తుంటే సైన్స్ ఫిక్షన్ సినిమాలో చూపించినట్టుగా కిల్లర్ రోబోలు మన మధ్య తిరుగుతూ విధ్వంసం సృష్టించే రోజులు ఎంతో దూరంలో లేనట్టే ఉంది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశాల్లో తొలిసారి మిలిటరీ రోబోలపై చర్చకు వచ్చింది. స్వయం ఆలోచిత ఆయుధాలపై డెబ్బై దేశాల ఆధ్వర్యంలో సంయుక్త ప్రకటన వచ్చింది. మిలిటరీ రోబోలపై చట్టాలు హద్దులు ఉండాలని మెజారిటీ దేశాలు అంగీకరించాయి. ఆ మేరకు America, Britain, Norway, Sweden, Australia, Belgium, Germany దేశాలు ఒప్పందంపై సంతకాలు కూడా చేశాయి. కానీ చైనా, ఉక్రెయిన్ వంటి దేశాల దూకుడు చూస్తుంటే ఎవరినీ లెక్క చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఈ మొత్తం వ్యవహారంలో ఒకటి మాత్రం నిజం, ఉక్రెయిన్ బ్యాడ్ వన్ యాక్షన్ యుద్ధాన్ని మరో మలుపు తిప్పడం ఖాయం. ఎందుకంటే రష్యా ఒక్కసారి టెక్నాలజీపై ఫోకస్ చేస్తే దాన్ని అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు.